అందరికీ నమస్కారం అండి. శివరాత్రి కదండి ఈరోజు. శివరాత్రి రోజు నేను ఒక చోటకి వెళ్ళాను, గుడి దగ్గరికి. ఆ గుడి దగ్గర ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ ఉంటారు కదండి. అన్ని రకాల వాళ్ళు ఆ శివపరమాత్మను కొలుసుకోవటానికి వచ్చారు, దండం పెట్టుకుంటున్నారు. పెద్దోళ్ళు అయితేనేమో పక్క నుంచి పంపుతున్నారు, చిన్నోళ్ళు అయితే లైన్లోనూ వెళ్తున్నారు. చక్కగా క్రమశిక్షణగా వెళ్తున్నారు. గుడి దగ్గర పద్ధతి బాగుంది. అక్కడండి ఎప్పటి నుంచో ఆ గుళ్ళో ఉండే వేదం పండితులు వేదం చదువుతారండి. గవర్నమెంట్ తరపున వేద పండితులు వేస్తారు పెద్ద పెద్ద గుళ్ళు దగ్గర. ఆ పండితులు ఆ నాలుగు వేదాలు చదువుకుని మంచి పాండిత్యం కలిగి ఉంటారండి. బాగా వృద్ధులైపోయి వయోవృద్ధులయ్యి ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఒక మండపం ఉంటుంది, ఆ మండపం దగ్గర కూర్చుని ఆ టైం ప్రకారంగా చదువుతారు. నిజంగా వాళ్ళని నాకు చాలా ఇష్టం అండి. అలాగ పెద్ద తిరుపతిలో చూశాను నేను. పైన వేద పాఠశాల ఉంటుంది, ఆ పాఠశాలలో చూశానండి. చక్కగా పొందిగ్గా పంచెలు కట్టుకుని పిలకతోటి ఎంతో పొందిగ్గా వాళ్ళు చూసేటప్పటికే మనకు ఒక పూజ్యభావం కలుగుతుంది, ఒక గౌరవం కలుగుతుంది, భగవంతుడిని చూశానన్నంత విజ్ఞత కలుగుతూ ఉంటుంది. అలాంటి బ్రాహ్మణులు నేను చూశాను అక్కడ పెద్ద తిరుపతిలోను. చాలా సంతోషం వేసింది. 3 రోజులు గడిపాను అక్కడ నేను ఆ వేద పాఠశాలలో. అది ఇంకొకసారి చెప్తాను. అలాంటి వేదం చదివే పండితుల దగ్గర కొంతమంది ఆడవాళ్ళు అందరూ కూర్చుని ఉన్నారండి. దర్శనం చేసేసుకుని వచ్చి కూర్చుని ఉన్నారు. అక్కడ పక్కన ఒక ఆవిడ ఇంట్లోంచి అత్త, కోడలు, కూతురు, ఇంకెవరెవరో ఆ చుట్టాలో బంధువులు 10 మంది వాళ్ళు ఈరోజు శివరాత్రి కదండి, శివరాత్రి రోజున దర్శనానికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళందరూ దర్శనం అయిన తర్వాత కూర్చుని ఏమో మాట్లాడుకుంటా ప్రసాదం అయ్యి లోపల తెచ్చుకున్న ప్రసాదం వీళ్ళ దేవుడికి పెట్టి ఇచ్చేస్తే మళ్ళీ పంతులు గారు వెనక్కి ఇచ్చిన ప్రసాదం అవన్నీ తీసుకుంటున్నారు అక్కడ కూర్చుని. తీసుకునేటప్పుడు ఆ పెద్దోళ్ళు ఇద్దరున్నారండి. అత్తగారికేమో ఆడపడుసు కావిడి అత్తగారు, ఈ కోడళ్ళేమో ఇద్దరు కోడళ్ళు, ఒక కూతురు, ఇద్దరు కోడళ్ళు కూతురు, అత్తగారు ఆడపడుసు అత్తగారు. ఆవిడికి అత్తగారు ఆడపడుసుకి భర్త ఉన్నారు, అత్తగారికి మామగారు లేరు. లేకపోతే ఈ ప్రసాదం పెట్టేటప్పుడు అందరికీ పెట్టేసి అత్తగారికి మానేసింది ఆవిడ. నేను అక్కడే కూర్చున్నాను పక్కన. అత్తగారికి మానేస్తే ఆవిడ పెట్టలేదేంటని కూడా అడగలేదు అసలు. నేను అలా చూస్తున్నాను, అడుగుదాం అనుకుంటున్నాను, ఏం చేస్తుందో చూద్దామని అలా చూస్తున్నాను. ఈ లోపు అందరికీ ప్రసాదం పెట్టి ఆవిడ కూడా కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంది. ఆవిడకి ప్రసాదం పెట్టలేదు. పెట్టకపోతే వీళ్ళు చెయ్యి కడుక్కుంటానికి పైపు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆవిడని అడిగాను, ఏమండి మీరు ప్రసాదం తీసుకోలేదు, నా దగ్గర ఉంది పెట్టనా అండి అన్నాను. వద్దండి అన్నారు. ఏమండి తినకూడదా ప్రసాదం, తినకూడదా, గుళ్ళోకి వెళ్ళారు దర్శనం చేసుకున్నారు కదా అన్న.
నేనండి ఎదమ్ముండనండి, అందు గురించి నాకు ప్రసాదం పెట్టకూడదంటండి అందండి ఆవిడ. చాలా బాధేసింది నాకు. అంటే మనిషి పుట్టక పుట్టలేదండి ఈవిడి, మనిషా పశువు అండి, అదంతా తప్పండి. చాలా బాధేసింది నాకు. బాధేసేటోడికి నాకు ఈవిడ చెప్పే మాట, ఈ పండితుడు పక్కనున్న ఆయన నా పక్కనే కదండి వేదం చదివేవాళ్ళు కూర్చున్నారు అన్నాను కదా, ఆ కూర్చున్న చోట నేను కూర్చున్నాను, వాళ్ళతో మాట్లాడి ఏదో మంచి చెడ్డ మాట్లాడి వాళ్ళ దగ్గరే కూర్చుని ఉన్నాను. ఈవిడ ఆ మాట చెప్పారు, వాళ్ళ చేతులు కడుక్కుంటాకి వెళ్ళారు ఆ నలుగురును. వెళ్ళేటప్పటికి ఇలా అన్నారు, అలా అని అనే మాట ఆ పెద్ద ఆయన ఒక ఆయన విన్నారండి. అందులో నలుగురు ఉన్నారు కదా, నలుగురిలో ఒక పెద్ద ఆయన విన్నారు. ఆయన వయసు దగ్గర దగ్గర ఒక 70 అలా ఉంటుందండి వయసు, 70 పైనే ఉండొచ్చు. ఈవిడ్ని చూసారు ఆయన, వాళ్ళందరినీ రానిచ్చారు. ఆయన మనసులో ఏముందో నాకు తెలియదు. ఆయన విన్నారు కోసం విన్నారని నేను అనుకోలేదు, అమ్మ తీసుకోండి అని నేను బలిమంతంగా ప్రసాదం చేతిలో పెట్టాను. పెట్టేటప్పటికి ఆవిడ కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకున్నారు. గబగబా వచ్చారు. ఆ కోడలంటే ఈ అత్తగారికి భయం అనుకుంటండి పాపం. అయితే గబగబా వచ్చారు, అందరూ కూర్చున్నారు అక్కడ. కూర్చుంటేని ప్రసాదం తీసుకోలేదండి ఆవిడ, ఏంటండి ప్రసాదం తీసుకోలేదు, ఆవిడకి ప్రసాదం పెట్టలేదేంటి మీరు అని అడిగాడు ఆయన. పంతులు గారు అడిగారు. అడిగేటప్పటికి ఆవిడండి ఆవిడ తిన్నారులేండి అంత కోడలు ఎటకారంగాను అనేటప్పటికి అప్పుడు అన్నాడు, అమ్మ నువ్వు కోడలువా కూతురువా అని అడిగారు. కోడలనండి అంది. కోడలనండి అనేటప్పటికి అప్పుడు మొదలెట్టాడండి ఆయన. సుప్రభాత సేవ అంతా చదివాడు. ఏ వేదంలోనూ చెప్పలేదమ్మా ఎదవముండలు ఎదురు రాకూడదని, ఎదవముండలకు బొట్లు పెట్టకూడదని, ఎదవముండలు దూరంగా పెట్టండి అని, ఎదవముండలకి ప్రసాదం పెట్టకూడదని, ఇలాంటి మాటలు నోటంట రావటమే మహాపాపం. నువ్వు శివరాత్రి రోజున శివదర్శనానికి వచ్చావా, శని పట్టుకెళ్ళటానికి వచ్చావా అని అడిగాడండి ఆయన. నేను అలా ఉండిపోయాను. నా మనసులో ఉండే ఆలోచనలన్నీ ఆయన అడిగేస్తున్నాడు. అప్పుడు అన్నాడు ఆయన, చాలా తప్పు చేస్తున్నావమ్మా, నువ్వు దేవుడికి దండం పెట్టకో, ఇంట్లో ఉన్న పెద్దోళ్ళని హింసించి నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఎందుకు దండం పెడుతున్నావు, దానివల్ల నీకు ఒరిగేదేంటి, నీకు మంచిది కాదు, ఇంట్లో శుభం జరగదు, నువ్వు అలా ఆలోచనలు పెట్టుకోకమ్మా. ఎల్లమ్మ చెప్పింది, పుల్లమ్మ చెప్పింది, ఆళ్ళ చెప్పారు, ఏళ్ళ చెప్పారు అని ఆవిడని దూరంగా పెట్టమని ఎవరు చెప్పారు? ఇంట్లో పార్వతీదేవిలాగా ఆవిడ పెద్దావిడ, పెద్దావిడ ఉన్నప్పుడు ఆవిడని గౌరవించి పొద్దున్నే లేచి ఆవిడకి దండం పెట్టండి మీరు అన్నాడు. నేను 4 వేదాలు చదువుకున్నాను, ఏ వేదంలోనూ కూడా లేదు. వేదంలో ఉన్నదే శాస్త్ర ప్రమాణంగా మనిషి ఆచరించాలి, చెయ్యాలి. వేదంలో లేనిది పనికిమాలోళ్ళు చెప్పిన మాటలు పట్టుకుని మీరు అలాంటి హింసలు పెద్దోళ్ళని పెట్టకండి, పెట్టి బాధపడకండి జీవితంలో. నేను మరీ మరీ చెప్తున్నాను, చాలా తప్పు చేసావు నువ్వు. మీరందరూ ప్రసాదం తీసుకున్నారా, వాడు ఒక్క ఆవిడనే వదిలేశారు. ఎవరు ముందో ఎవరు వెనకో, ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో, పరమాత్ముడు ఎప్పుడు పిలుస్తాడో ఎవరికి తెలుసు? నువ్వు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, ఆ శివుడికి తగిలితే నన్ను తిడితే గనక అనేసి ఖచ్చితంగానండి కయ్యమని చెప్పారు ఆయన పెద్ద ఆయన.
ఇంకా అసలు ఎవ్వరూ మాట్లాడటానికి కానీ చూడటానికి కానీ సాహసం చేయలేదండి. సర్దుకుని వెళ్ళిపోయారు. నేను అలా ఉండిపోయాను. నాకు అదే బాధేసిందండి గురువుగారు అంటే ఆయన అన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు వింటారు, గరికపాటి నరసింహారావు గారు ప్రవచనాలు వింటారు, వాళ్ళు చెప్పింది ఏంటమ్మా, అందరినీ ఒక భావంతో చూడమని చెప్తున్నారు, వీళ్ళకి బుద్ధి లేదా బుర్ర లేదా, గబగబా వచ్చేసింది, కుర్రలు ఎరబోసేసుకుని శివుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చింది, ఈవిడ చేసింది ఏంటి ఇక్కడ అనేసి అన్నారండి. ఓ నమస్కారం పెట్టాను ఆయనకి. నేనేమి నా నోటితో మాట్లాడకుండా ఆ పరమాత్ముడే చూస్తాడండి అనేసి ఓ నమస్కారం పెట్టేసి వదిలేసాను. ఎంత బాధ అనిపించిందో, చాలా బాధ అనిపించిందండి. దీని నుంచి మీ అభిప్రాయం ఏంటో ఒకసారి తెలియచేయండి. ఇలాంటి మనుషులు ఉంటారా? ఇలాంటి భావాలు కలిగి ఉంటాయా? అది ఎంత తప్పండి. అంతట దుర్మార్గం పనులు, అలాంటి ఆలోచనలు, ప్రసాదం పెట్టే కాడ వ్యత్యాసం చూపించినంత ఇది నేను ఎక్కడా చూడలేదండి అసలు. ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు అసలు.